హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధు ఆపివేయాలంటూ కాసేపటి క్రితమే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎందుకు ఆపివేయాలని చెప్పి న్యూస్ వచ్చింది, దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పటివరకు మనం గమనించినట్టయితే రైతు బంధు మనకి ఇంకొక 4 లక్షల మందికి రావాల్సి ఉంది. కానీ ఇప్పుడు మనకి సడన్గా ఈసీ అయితే ఈ యొక్క రైతు బంధు ఆపివేయాలంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వచ్చిన న్యూస్ చూపిస్తాను. అప్పటికంటే ముందు మీరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. రైతు బంధు మళ్ళీ బంధు, తెలంగాణలో ఉండే రైతులకి మరొక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారో సుమారు 4 lakhs members wait చేస్తున్నారు. ఈ నెల ఎన్నికల కోడ్ ఉంది. ప్రస్తుతం అయితే 13న ఎన్నికల ఉన్న నేపథ్యంలో ఈ నగదు జమ చేయడం అనేది కేంద్ర ఎన్నికల సంఘం అయితే చేయొద్దని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పలు సభల్లో రేవంత్ రెడ్డి గారు ఈ నెల 9 లోపల రైతు బంధు పూర్తి చేస్తామని అయితే చెప్పారు. ఇది ఎన్నికల కోడ్కి విరుద్ధంగా ఉందని చెప్పేసి వెంటనే ఆపివేయాలని చెప్పేసి ప్రభుత్వంకైతే హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఏదేమైనా ఈ యొక్క రైతు బంధు పథకం మే 13 తర్వాత ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో వారందరికీ వెంటనే విడుదల చేయమని చెప్పేసి చెప్పారు. సో నిన్న కొంతమంది పడినప్పటికీ నేటి నుంచి రైతు బంధు మళ్ళీ ఆపేయాలంటూ ఈసీ అయితే ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. గతంలో అయితే మనకి చూసుకున్నట్లయితే సుమారు 65 lakhs మెంబర్స్కి ఈ యొక్క పథకం వర్తించారు. కాకపోతే మిగిలిన వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే భావించారు. పలు సభల్లో కూడా చెప్పడం జరిగింది. బట్ ఈసీ అయితే దీనికి ఒప్పుకోవడం అయితే లేదు. ప్రస్తుతం ఈ యొక్క ఏదైతే రైతు బంధు ఉందో ఈ పథకాన్ని వెంటనే ఆపేయండి, ఎందుకంటే ఎన్నికల కోడ్ నేపథ్యంలో నగదు జమ చేయడం కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పేసి వెంటనే ఆపాలని చెప్పేసి ఎన్నికల సంఘం మనకి ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఎవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారో మరొక 10 రోజుల వరకు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎన్నికల కోడ్ తర్వాతనే అంటే మే 13 తర్వాతనే ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.